కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల ఈద్ సెలవులు ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. 6 రోజుల పాటు సెలవులు వస్తే కువైట్లోని ప్రజలంతా తమ యొక్క కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఆనందంగా ఈద్ పండుగనైతే జరుపుకున్నారు. అలాగే ఈ యొక్క ఈద్ పండుగను జరుపుకునేందుకు కువైటీ ప్రజలందరూ కువైట్లోని కొన్ని ప్రదేశాలకు వెళ్లారు. అలాగే మరికొంతమంది విదేశాలకు వెళ్లారు. అలాగే ఒక కుటుంబం మనం చూసుకుంటే కువైట్లోని ఒక సముద్రంలోని బీచ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందులోను ఒక కువైట్ అమ్మాయి మనం చూసుకుంటే ఆ యొక్క బీచ్లో జరుగుతూ ఉన్న దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవి చూసి బాధ వేసిందని చెప్పి, అలాగే ఒక కువైట్ మహిళ తన యొక్క కుటుంబంతో బీచ్కు వెళ్ళినప్పుడు చాలా మంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరికొంతమంది అబ్బాయిలు కొంతమంది అబ్బాయిలు మనం చూసుకుంటే అర్ధనగ్నంగా అక్కడికి వెళ్లి స్నానం చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే బయట తిరుగుతూ ఉన్నారు. కొంతమంది అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారని చెప్పేసి, అలాగే నా యొక్క పిల్లలు కళ్ళు మూసుకున్నారని చెప్పి, ముఖ్యంగా మేము మెరీనా బీచ్కు వెళ్ళినప్పుడు ఈ యొక్క దృశ్యాలను చూసినట్లయితే ఆ యొక్క కువైటీ మహిళ స్థానిక మీడియాకు తెలపడం జరిగింది. కువైట్లో ఇటువంటి వాటిపైన నిషేధం విధించాలని చెప్పి, ఎందుకంటే కుటుంబాలతో కువైటీ మహిళలు చాలా మంది సముద్రపు ఒడ్డుకు వస్తూ ఉంటారు. అటువంటప్పుడు పురుషులు ఇక్కడ అర్ధనగ్నంగా ఉండడం వల్ల, అలాగే కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సముద్రంలో స్నానాలు చేస్తూ ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి ఆమె తెలపడం జరిగింది. మరి మాలియా బీచ్కు వెళ్ళినప్పుడు ఇటువంటి దృశ్యాలను ఎవరైనా చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే కువైటీ మహిళలు మనం చూసుకుంటే చాలా మంది బీచ్లకు వెళుతూ ఉంటారు కాబట్టి అక్కడ ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ఆమె తెలిపింది. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు కూడా మీరు ఎప్పుడైనా సరే బీచ్లకు వెళ్ళినప్పుడు పురుషుల ద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమైనా కలిగి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.